అన్నా నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం ఓ అన్నా నీ అనురాగం. పుట్టిన రోజున మీ దీవనలే వెన్నెల కన్నా చల్లదనం ఓ అన్నా నీ అనురాగం. మల్లెల వంటి మీ మనసులలో చెల్లికి చోటుంచాలి. ఎల్లకాలము ఈ తీరుగానే చెల్లిని కాపాడాలి. పుట్టిన రోజున మీ దీవనలే వెన్నెల కన్నా చల్లదనం ఓ అన్నా నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం ఓ అన్నా. అన్నలు మీరే నా కన్నులుగా నన్నే నడిపించాలి. తల్లి తండ్రి సర్వము మీరై దయతో దీవించాలి. పుట్టిన రోజున మీ దీవనలే వెన్నెల కన్నా చల్లదనం ఓ అన్నా నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం ఓ అన్నా. ఇల్లాలై నేనెతటికేగినా చెల్లిని మదిలో నిలపాలి. ఆడపడుచుకు అన్ని వేళలా తోడు నీడగా నిలవాలి. పుట్టిన రోజున మీ దీవనలే వెన్నెల కన్నా చల్లదనం ఓ అన్నా. నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం ఓ అన్నా.
పోన్నయ్య, ప్రతి మాట ఆటగానే పట్టిస్తావు. నీకు చూస్తే మంచి చొక్కా ఒక్కటి కూడా లేదు, నాకు మాత్రం సిలుకు చీరలు. నేను కట్టుకోను పో.
<laughs> పిచ్చి చెల్లెమ్మా, నేనా డ్రైవర్ని, ఎప్పుడు దుమ్ములో పడి ఉంటాను. నాకెందుకమ్మా మంచి బట్టలు? నా కళ్ళకి నా చెల్లెలు ఎప్పుడు కళకళలాడుతూ లక్ష్మిలా నవ్వుతూ కనిపించాలి. ఆ నవ్వుల్లో, ఆ చల్లని చూపుల్లో నన్ను నేనే మర్చిపోవాలి. అదేనమ్మా నా కోరిక.
అన్న కోరిక అదైతే నీ గురించి నీ చెల్లెలు ఆశించేదేమిటో తెలుసా?
ఏమిటో?
అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి, కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది. అన్నయ్య సన్నిధి. ఒకే తీగ పువ్వులమై, ఒకే గూటి దింబెలమై, ఒకే తీగ పువ్వులమై, ఒకే గూటి దింబెలమై, చీకటిలో వేకువలో చిరునవ్వుల రేకులలో కన్న కడుపు చల్లగా కలిసి మెలసి ఉన్నాము. అన్నయ్య సన్నిధి అదే నాకు సన్నిధి, కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది అన్నయ్య సన్నిధి. కలిమి మనకు కరువైనా కాలమెంత ఎదురైనా, కలిమి మనకు కరువైనా కాలమెంత ఎదురైనా, ఈ బంధం విడిపోదన్నా ఎన్నెన్ని యుగాలైనా, ఆపదలో ఆనందంలో నీ నీడగా ఉంటానన్నా అన్నయ్య సన్నిధి, అదే నాకు పెన్నిధి. కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది అన్నయ్య సన్నిధి.
బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. అవమానం భరించలేను. ఏ దయారహితుని ఘోరమైన పని చేసినది. నేను భిక్షగాణ్ణి కాదు. I'm not a beggar or platform. నా పేరు అవతారం, లలిత సంగీత చక్రవర్తిని. అమ్మ మీద కోపం వచ్చి అన్య ప్రదేశాలకు రైల్లో వెళుతుంటే టికెట్ లేదని టీసీ ఈ కొండ ప్రాంతంలో దింపి తీసుకెళ్లాడు రైలును రాకాసి. నేను ఏడుస్తుంటే మీరు నవ్వుతున్నారా? మీకు బిడ్డలు లేరా? పాపం లేరా? పెళ్ళాలు కూడా లేరా?
అనవసర బాగుడు వాక పైసలు ఏరుకోవాయి.
అడుక్కు తింటున్నానని అపార్థం చేసుకుంటున్నా అధమాధముడా, నేను హార్మనిస్తుండ్రా. నేను తబలిస్తున్నా. అయితే వాయించరా. తాళం తప్పురా. అయితే చూడు, ఇప్పుడు కరెక్ట్ రా.
ఏమిటా ఇది?
అది కాదు రాంబాబు.
ఏది కాదు, అంతా చూశానులేవయ్యా. ఒక్కని పట్టుకుని అందరూ చేరి తంతున్నారు పెద్ద వీరులాగా.
బాగా బుద్ధి చెప్పారండి, లేకపోతే వీళ్ళంతా నన్ను గుద్ది గుద్ది చంపేవాళ్ళు.
సరే సరే, ఆ డబ్బులు తీసుకో.
మీరు కూడా నన్ను అవమానిస్తున్నారా? లలిత సంగీత చక్రవర్తిని.
ఏమిటి?
లలిత సంగీత చక్రవర్తిని.
అబ్బా, అయితే అయ్యావు కానీ ఆ మాట నువ్వు చెప్పుకోక తంతారు మళ్ళా.
ఏం తాత?
ఎవరు? రాంబాబా.
ఏ సంగీత చక్రవర్తి వాళ్ళు ఏదో భిక్ష విషయాన్ని కోపం వచ్చిందిగా మన తాతకి.
Yes, by all means.
నూరేళ్ళు బతుకు బాబు.
యో, ఇచ్చింది నేనయ్యా, నాకు కూడా ఒక వందేళ్ళు పడాయి.
బాలేవాడు అయ్యా. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
సార్, ఇండియా అంతా నాదే, మీ ఇష్టం, ఎక్కడికైనా తీసుకెళ్ళండి.
సరే, ముందు లారీ.
ఓయ్.
అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి, కనిపించని దైవమే ఆ కనులలోన ఉన్నది అన్నయ్య సన్నిధి. అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను, బంగారు కాంతులేవు నేడే తొంగి చూసెను. అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను. తోడు నీడ నీవై లాలించే అన్నయ్యా, తోడు నీడ నీవై లాలించే అన్నయ్యా, తల్లి తండ్రి నీవై పాలించే అన్నయ్యా. నీకన్నా వేరే పెన్నిధి లేనే లేదు, నా పూర్వ పుణ్యాల రూపమే నీవు. అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను.
రతనాల సుగుణాల రాశివి నీవే, అన్నయ్య నయనాల ఆశవు నీవే. రతనాల సుగుణాల రాశివి నీవే, అన్నయ్య నయనాల ఆశవు నీవే. నీవు మెట్టిన ఇల్లు నిత్యము విలసిల్లు, నీ నవ్వు సిరులల్కు ముత్యాల జల్లు.
అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను, బంగారు కాంతులేవు నేడే తొంగి చూసెను. అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను.
మా అన్నయ్య మనసే సిరిమల్లె పువ్వేను, మా అన్నయ్య మనసే సిరిమల్లె పువ్వేను, చెల్లి కంట తడి ఉంటే తల్లడిల్లేను.
నీ పూజలే నన్ను నడిపించు తల్లి, శతకోటి విజయాలు సాధించు చెల్లి.
అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను, బంగారు కాంతులేవు నేడే తొంగి చూసేను. అన్నయ్య కలలే పండెను, చెల్లాయి మనసే నిండెను.